చాలామంది తల్లిదండ్రులు తమ కూతురికి పెళ్ళీడు రాగానే ఆస్తి చూసి, అంతస్తు చూసి, ఉద్యోగం చూసి లక్షలు లక్షలు కట్నాలు పోసి పెళ్లి చేస్తూ ఉంటారు. ఇంకా పే పండగలకి, పబ్బాలకి అమ్మ మేము నీకు రక్ష అని చెప్పేసి పండగలకి తమ ఇంటికి తీసుకొచ్చి కానుకలు ఇస్తూ ఉంటారు. కానీ అలా మీరు ఎన్ని లక్షల కట్నం ఇచ్చినా, ఎన్ని కానుకలు ఇచ్చినా డబ్బు అనేది ఎంతో కాలం నిలవదు. ఆ డబ్బు అయిపోయిన తర్వాత ఆ తెచ్చావులే నువ్వు పెద్ద కట్నం, నువ్వేం తెచ్చావు, నీకు ఇంత పొగరు ఎందుకు అని చెప్పేసి ఏదో రకంగా అమ్మాయిని మాటలతో హింస పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలా లక్షలు లక్షలు కట్నం పోసి అమ్మాయిని ఒక ఇంటి బానిసను చేయడం కంటే తమ కొడుకుతో సమాన హక్కును కల్పించి ఒక ఇంటికి పెళ్లి చేసి పంపిస్తే ఏ అమ్మాయి అయినా సరే తన అత్తగారింట్లో కీలుబొమ్మలా కాకుండా తను కూడా ఒక మనిషిలా బ్రతకగలుగుతుంది.